Hello viewers, I'm Dr Nithesha, fertility consultant, Tina Fertility and IVF Centre, Mahabubnagar. చాలా మంది ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా! ఎస్, ప్రెగ్నెన్సీ అనేది ప్లానింగ్ చేసుకుంటే ఇంకా చాలా చాలా బెటర్. ఎందుకు చెప్పనా? ఫస్ట్ మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు మీకు లోపల పిండం సరిగ్గా ఫామ్ అయ్యేటప్పుడు బ్రెయిన్ అనేది సరిగ్గా డెవలప్ కావడానికి ముందు నుంచే ఫోలిక్ యాసిడ్ అని టాబ్లెట్స్ ఇస్తూ ఉంటాం. అయితే ఇది ఎంత డోస్ వాడాలో మీ డాక్టర్ని సంప్రదించి స్టార్ట్ చేయండి. కొంతమందికి ముందుగానే ఫిట్స్ ఉండొచ్చు. సో ఫిట్స్ టాబ్లెట్ యొక్క డోస్ కూడా మారుస్తాము. ఎలాంటి టాబ్లెట్స్ తీసుకోవాలి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేటప్పుడు అని కూడా చెప్తాము. కొంతమందికి ఆల్రెడీ షుగర్ ఉండుండొచ్చు. సో షుగర్ అనేది కంట్రోల్లో పెట్టుకోవడానికి ముందుగానే టెస్ట్ చేయించుకొని ఏ మందులు వాడితే బెటర్ అని చెప్తాము. కొంతమందికి బీపీ అనేది ముందు నుంచే ఉండొచ్చు. బీపీ గోళీలు అన్ని రకాలు ప్రెగ్నెన్సీలో వాడకూడదు. ఓన్లీ కొన్ని రకాలు మాత్రమే వాడాలి. కాబట్టి మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు ఏవైతే ప్రెగ్నెన్సీలో సేఫో ఆ మందులు మేము మార్చి రాస్తాము. కొంతమందికి రక్త బలహీనత అనేది ఉంటుంది. అంటే అనీమియా ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్లకు రక్తం లెవెల్ అనేది మెరుగుపరచడానికి, మీ హీమోగ్లోబిన్ లెవెల్స్ బాగా అవ్వటానికి ముందుగానే ఐరన్ టాబ్లెట్స్ కూడా రాస్తాం. దీనితో పాటు మీకు ఐరన్ ఎప్పుడైతే మంచిగా అందుతుందో, మీ హీమోగ్లోబిన్ లెవెల్స్ నార్మల్కి వస్తుందో, అప్పుడు మీరు న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి వైట్ డిశ్చార్జ్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. ఇలాంటి వాళ్లకు పిఐడి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయో ముందుగానే డాక్టర్ గారు చెక్ చేసి మీకు తగిన ట్రీట్మెంట్ ఇస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వండి. నెక్స్ట్, మీ ఫ్యామిలీ హిస్టరీలో కూడా ఎటువంటి జన్యు లోపాలు ఏమన్నా ఉన్నాయా, మేనరికం సంబంధమైన పెళ్ళిళ్ళ, దాన్ని బట్టి మీకు జెనెటిక్ కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. కాబట్టి మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.